హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. కృష్ణయ్య విగ్రహాలు, జోలా గణేషు, అదేవిధంగా అఖండ దీపాలు, ఫ్లవర్ వైజ్లు, దీపలక్ష్ములు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి అఖండ దియాస్ అండి. అఖండ దీపాలు న్యూ మోడల్ వచ్చాయి చూడండి. చాలా స్ట్రాంగ్గా వచ్చాయండి ఇవి. మనకి ప్యాకింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి, డామేజ్ అవ్వకుండా చాలా సేఫ్టీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా వచ్చింది మనకి మోడల్ కూడా చాలా బాగుందండి. మనం ఈ విధంగా ఒత్తు లోపలికి పైకి కూడా పెట్టుకోవచ్చండి. వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి, లోతు కూడా ఎక్కువ వచ్చిందండి. మోడలు చాలా బాగుంది. మనకి స్మాల్ సైజ్ అండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇందులో వచ్చేసరికి మనకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వరకు పడుతుందండి. చాలా బాగుంది చూడండి. మనకి ఈ గ్లాస్ కూడా ఈ విధంగా అయితే వచ్చిందండి. పైన వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉంది చూడండి. మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. ఫైవ్ పాయింట్ టూ ఆ విధంగా అయితే వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా చక్కగా ఉంది ఇది అయితేని. స్టార్టింగ్ సైజ్ అండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇందులో కొంచెం బిగ్ సైజ్ కూడా కావాలన్న వాళ్ళు బిగ్ సైజ్ తీసుకోవచ్చండి. కొంచెం బిగ్ సైజ్ అండి. మనకి ఇందులో వచ్చేసరికి two hundred M L two fifty M L oil అయితే పట్టొచ్చండి. చూడండి, లోతు అయితే ఎక్కువ వస్తుందండి, మనకి చాలా లోతు వస్తుంది. లోపల నుంచి చూస్తే మనకి ఇంచుమించుగా త్రీ ఇంచ్ వరకు వస్తుందండి లోతు. ఈ లెంత్ చూసుకుంటే మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి. చాలా బాగుందండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళు ఈ దియా తీసుకోవచ్చండి. ఈ దియా హైట్ వచ్చేసరికి మనకి సిక్స్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి బిగ్ సైజు ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అష్టలక్ష్మి దియా అండి. చూడండి, మనకి అష్టలక్ష్మి దియాస్ కూడా ఈ మోడల్లో చాలా మంది అడిగారు. ఇవైతే చాలా డేస్ తర్వాత అయితే మళ్ళీ స్టాక్ వచ్చాయండి. ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. చూడండి, న్యూ మోడల్ అండి, చాలా బాగుంది. మనకి హైట్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. చాలా బాగుందండి. మనకి కింద వచ్చేసరికి ఈ విధంగా లెగ్స్ వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. మనకి చూడండి, అష్టలక్ష్ములు చుట్టూరు కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి బాలాజీ ఐడల్ అండి. చూడండి, మనకి సర్వాలంకారంతో వెరీ బ్యూటిఫుల్ అండి ఐడల్ అయితేని. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఫైన్ క్వాలిటీలో మనకి వర్క్ అంతా కూడా చూడండి చాలా క్లియర్గా వచ్చింది. బాలాజీ ఐడల్ వచ్చేసరికి మనకి బాలాజీ ఐడల్ హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ వస్తున్నారండి స్వామివారు. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి థౌజండ్ రూపీస్ పడుతుందండి. చాలా చక్కగా ఉన్నారు. అదేవిధంగా మనకి దీపకన్యలండి, దీపలక్ష్ములు చూడండి చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి ఫినిషింగ్ అంతా కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. మనం కావాలంటే స్వామివారి దగ్గర అది కూడా మనం పసుపు కుంకుమ అది వేసి పెట్టుకోవచ్చండి, అమ్మవారి ఐడల్ దగ్గర కానీ, లేదంటే ఆయిల్ వేసుకుని దియాకుండా కూడా పెట్టుకోవచ్చండి. చూడండి మనకి ఈ విధంగా వస్తుంది. ఈ దీపకన్యలు మనకి హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అండి. ఇవి కూడా మనకి సిక్స్ ఇంచెస్ వరకు వస్తున్నాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతున్నాయండి దీపకన్యలు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ బాలాజీ పెట్టిన చౌకీ చూడండి, చాలా చక్కగా ఉంది. మనకి ఈ విధంగా వస్తుందండి. రౌండ్లో వచ్చింది చూడండి, చాలా బాగుందండి చౌకీ. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఈ చౌకీ మిడిల్లో చూసుకుంటే మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. చివరి వరకు చూసుకుంటే సిక్స్ ఇంచ్ వరకు ఉంది. హైట్ వచ్చేసరికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి, ఇంచుమించుగా త్రీ ఇంచ్ వరకు వస్తుంది. హెవీ వెయిట్ అండి, మనకి వన్ పాయింట్ టూ కేజీ వరకు వస్తుంది. వెయిట్ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుందండి. మనం బిగ్ సైజ్ ఐడల్స్ ఏవైనా సరే పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. నేను చూడండి స్వామివారి ఐడల్ని అయితే పెట్టి చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డైలీ యూస్కి శంకు చక్ర దియాస్ అండి. చూడండి మనకి గోల్డ్ ఫినిషింగ్లో వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగా వస్తాయి. ఆయిల్ కూడా ఎక్కువ పడతాయండి, చాలా బాగుంటాయి ఇవి అయితే మనకి డైలీ యూస్కి వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఇవి మనకి టూ నెంబర్ వస్తాయండి. హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి స్మాల్ సైజులోనే శంకు చక్ర దియాస్ అండి. చూడండి శంకు చక్ర గోవిందనామంతో వెరీ స్మాల్ సైజ్ అండి. హ్యాండ్లో పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా వస్తాయి. ఆయిల్ కూడా తక్కువ పడతాయండి మనకి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. హైట్ వచ్చేసరికి మనకి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. లెంత్ కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ లోపలనే వస్తుందండి, వన్ ఇంచ్ పైన వస్తుంది. పెయిర్ కాస్ట్ వచ్చి త్రీ ఫిఫ్టీ అండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని డైలీ పెట్టుకుందాం అన్న వాళ్ళకైతే యూజ్ అవుతాయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ ఉర్లి అండి. ఉర్లి అండ్ మనకి ఉయ్యాల ఊగుతున్నట్టుగా ఉన్నారు చూడండి స్వామివారు. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి పైన కూడా పికాక్స్ వచ్చి అటు ఇటు డిజైన్ అంతా కూడా చూడండి. మన గణేష్ కూడా వెయిట్ ఎక్కువలో వచ్చారు. కింద వచ్చేసరికి ఈ విధంగా ఉర్లి వస్తుందండి. చూడండి మనం వాటర్ వేసుకుని ఫ్లవర్ డెకరేషన్ అది చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనం హాల్స్ అది హాల్స్లో అది పెట్టుకోవడానికి వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా స్ట్రాంగ్గా వస్తుంది. ఈ విధంగా అయితే వస్తుందండి. మనకి ఈ ఉర్లి హైట్ వచ్చేసరికి పై వరకు చూసుకుంటే నైన్ ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఈ లెంత్ కూడా మనకి ఎయిట్ ఇంచెస్ వరకు వస్తుందండి. Seven and half inches eight inch వరకు వస్తుంది. చాలా బాగుందండి. చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇది వెయిట్ వచ్చేసరికి two kgs seven hundred grams అండి, టూ పాయింట్ సెవెన్ అండి. చాలా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. Only three thousand four hundred పడుతుందండి ఈ ఉర్లి ప్రైస్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ రాడ్స్ వచ్చేసరికి మనకి ఐరన్ రాడ్స్ అయితే వస్తాయండి. మనకి ఈ ఉర్లి ఇదంతా కూడా స్టాండర్డ్గా నిలబడడానికి ఈ రాడ్స్, ఈ స్క్రూలు వచ్చేసరికి ఐరన్ స్క్రూలు వస్తాయండి అటు ఇటు కూడాని. చూడండి, చాలా బాగుందండి. మనం డెకరేషన్ పర్పస్ పెట్టుకోవడానికి అయితేనే వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కృష్ణయ్య విగ్రహం అండి. చూడండి, మనకి గోవుతో ఉన్న కృష్ణయ్య అండి. బిగ్ సైజు, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో అయితే వచ్చిందండి. చాలా బాగుంది. మనకి కింద ఈ బేస్ కూడా చూడండి, మనకి ఈ స్టాండ్ పైన మనకి ఈ విధంగా గోమాత అండ్ కృష్ణయ్య కూడా చూడండి చాలా చక్కగా ఉందండి. మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఫినిషింగ్ ఎంత చక్కగా వచ్చిందో. హెవీ వెయిట్ అండి. మనకి త్రీ కేజెస్ వెయిట్లో అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. ప్రీమియం క్వాలిటీలో అయితే వచ్చింది. చూడండి, మనకి పైన నెమలి పింఛన్తో సహా వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా బాగుంది కృష్ణ ఐడల్ అయితేనే. మనకి ఇంచుమించుగా హైట్ వచ్చేసరికి టెన్ ఇంచెస్ అండి. టెన్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారండి కృష్ణయ్య. వెరీ బ్యూటిఫుల్ అండి. మనం లెంత్ కూడా చూసుకుంటే ఈ విధంగా ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుందండి లెంత్ వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ పడుతుందండి ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కమల్ ధూప్ స్టాండ్స్ అండి. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, ఈ విధంగా త్రీ లేయర్స్ కింద వస్తుందండి కమలం వచ్చేసరికి, కమల్ డిజైను. మనం చిన్న చిన్న ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చండి. ఇందులో వచ్చేసరికి త్రీ ఇన్ వన్ యూస్ చేసుకోవచ్చు. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకు తీయ కింద కూడా పెట్టుకోవచ్చండి. కొద్దిగా పడుతుందండి ఆయిల్ వచ్చేసరికి. లేదంటే ఏదైనా చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోవచ్చు, లేదంటే ధూపం వేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో ఇంకొక మోడల్ కూడా వచ్చిందండి మనకి. ఈ మోడల్ కూడా చూడండి, మనకి లోటస్ డిజైన్లోనే చాలా బాగుందండి. మనకి ఈ మోడల్ వచ్చేసరికి వెయిట్ ఎక్కువ వస్తుందండి. ఇందులో కూడా మనం ఐడల్స్ అది కూడా పెట్టుకోవచ్చు, లేదంటే దియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి కొద్దిగా ఆయిల్ వేసుకుని, లేదంటే మనం ధూప్ స్టాండ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. పైన ఈ విధంగా వస్తుంది చూడండి. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి. బిగ్ సైజ్ వచ్చిందండి. చూడండి, నేను కృష్ణయ్య ఐడల్ పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా ఏవైనా ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చండి కావాలంటేనే, చాలా బాగుంటుంది. మనకి కృష్ణయ్య ఐడల్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి.
చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. మనకి కృష్ణ ఐడల్ ఇంచెస్ వచ్చేసరికి two and half inches three inch వరకు వస్తుందండి ఇంచుమించుగా. మనకి కృష్ణ ఐడల్ కూడా చూడండి, కౌ కృష్ణ అండి, చాలా బాగా వచ్చింది కార్వింగ్ అయితేని. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి కృష్ణ ఐడల్లో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కమలూర్లి అండి. చూడండి, మనకి చుట్టూరా కూడా లోటస్లు వస్తాయండి. మనం ఈ లోటస్లో ఆయిల్ వేసుకుని దియాస్ పెట్టుకోవచ్చండి. మిడిల్లో ఏవైనా విగ్రహాలు అది కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్లవర్ డెకరేషన్ కూడా చేసుకోవచ్చండి వాటర్ వేసుకుని. చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తుంది. మనకి లోటస్లు వచ్చేసరికి ఒక లెవెన్ లోటస్లు అయితే వస్తున్నాయండి. చాలా బాగుంది. మనం ఏదైనా ఐడల్ అది కూడా పెట్టి డెకరేట్ చేసుకోవచ్చండి. మనకి one point five one point six K G weight అయితే వస్తుందండి. ఇంచెస్ వచ్చేసరికి ఉర్లి నైన్ ఇంచెస్ వస్తుందండి. మనకి మిడిల్లో చూసుకుంటే ఓన్లీ ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. చూడండి, ఐడల్ పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా ఏదైనా స్వామివారి ఐడల్ కానీ ఏమైనా సరే పెట్టి డెకరేషన్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది ఉర్లి అయితేని. నెక్స్ట్ వచ్చేసరికి నవహారతి అండి. నవహారతులు అయితే చాలా మంది అడిగారు. చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. మనకి ఈ విధంగా తొమ్మిది వస్తాయండి. మిడిల్లో మనం ముత్యాలు అది కూడా వేసుకుని హారతి అది ఇచ్చుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఈ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ నవహారతి వచ్చేసరికి. అదేవిధంగా మనకి పంచహారతి అండి. మనకి పంచ పంచహారతి వచ్చేసరికి కొంచెం సాలిడ్ అండి, వెయిట్ ఎక్కువలో వస్తుంది పంచహారతి. చూడండి, చాలా స్ట్రాంగ్గా వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి పంచహారతి, వెయిట్ ఎక్కువలో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లవర్ వైజ్ పాట్స్ అండి. సాలిడ్లో వచ్చాయి, హెవీ వెయిట్ అయితే వస్తాయండి, చాలా వెయిట్లో వచ్చాయి. చూడండి, మనకి ఫినిషింగ్ కూడా అంతా కూడా మనకి నక్షి డిజైన్ వస్తుంది చుట్టూరా కూడాని. చాలా చక్కగా ఉన్నాయండి. ఇవి మనకి బిగ్ సైజ్ అండి. హైట్ వచ్చేసరికి మనకి చూడండి ఎయిట్ ఇంచెస్ అండి, ఎయిట్ పాయింట్ టూ ఇంచుమించుగా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నాయి. చాలా చక్కగా ఉన్నాయండి. న్యూ మోడల్లో మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. మనం టూ ఇన్ వన్ యూస్ చేసుకోవచ్చండి, టూ మోడల్స్లో పెట్టుకోవచ్చు కావాలంటే. ఇక్కడ మర సిస్టమ్ వచ్చిందండి. ఇలా కావాలంటే తీసుకోవచ్చండి, లేదంటే మనం మళ్ళీ పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా కూడా చాలా బాగున్నాయండి. ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా పెట్టేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతున్నాయండి. హెవీ వెయిట్ వచ్చాయి. మనకి వెయిట్ వచ్చేసరికి వన్ పాయింట్ సిక్స్ అలా వచ్చిందండి. కేజీ మీద ఆరు వందలు, కేజీ మీద ఏడు వందలు అలా వస్తున్నాయండి వెయిట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి జ్యువెలరీ బాక్స్ అండి. సాలిడ్లో హెవీ వెయిట్లో అయితే వస్తుంది. చూడండి, పైన వచ్చేసరికి గణేష్ వస్తారండి. ఎంత బాగా వచ్చారో చూడండి, ఫినిషింగ్ అంతా కూడా మనకి చుట్టూరా కూడా చూడండి ఈ విధంగా డిజైన్ వస్తుందండి. మనకి కలసం కానీ ఇవన్నీ కూడా మనకి లేడీస్ ఇవన్నీ వస్తున్నాయండి. చాలా బాగుంది చుట్టూరా డిజైన్ కూడాని, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి లోపల కూడా చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. సాలిడ్ అండి, హెవీ వెయిట్ అయితే వస్తుంది మనకి. వెయిట్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి ఎయిటీన్ ఫిఫ్టీ అండి. మనకి వెయిట్ కూడా one point three one point four K G అలా వస్తుందండి. హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రసాదం బౌల్స్ అండి. ఇప్పుడు మనకి చాలా మంది అడుగుతున్నారు, శ్రీరామనవమి వస్తుంది కదా, ప్రసాదం బౌల్స్ మనం ఎప్పుడు కూడా యూస్ చేసుకోవచ్చండి. కొద్దిగా ప్రసాదం పెట్టుకుందాం అన్న వాళ్ళకి బాగా యూస్ అవుతాయండి. మనకి ఇవి ఇంచెస్ వచ్చేసరికి చూడండి, మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి లెంత్ వచ్చేసరికి. హైట్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పైన అండి, ఇంచుమించుగా టూ ఇంచ్ వరకు వస్తుంది. ఈచ్ బౌల్ వచ్చేసరికి మనకి ఓన్లీ టూ హండ్రెడ్ పడుతుందండి. న్యూ మోడల్ అండి. చూడండి మనకి ఈ అంచు కూడా ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగున్నాయి. ఈచ్ వన్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి టెన్ ఇంచ్ ప్లేట్ అండి. టెన్ ఇంచ్ ప్లేట్లో వచ్చేసరికి ఫైవ్ బౌల్స్ పడుతున్నాయండి ఈ విధంగానే. చూడండి చాలా బాగుంది. టెన్ ఇంచ్ వస్తుందండి ప్లేట్ వచ్చేసరికి. హ్యాండిల్తో సహా చూసుకుంటే మనకి ట్వెల్వ్ ఇంచెస్ పైన వస్తుందండి. హ్యాండిల్ కాకుండా నార్మల్గా ప్లేట్ వచ్చేసరికి టెన్ ఇంచ్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి ప్లేటు. ఈ విధంగా బౌల్స్ అది పెట్టుకోవడానికి కానీ మనం బట్టలు అది పెట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోనే ఎయిట్ ఇంచెస్ అండి. ఎయిట్ ఇంచెస్ వచ్చేసరికి మనకి ప్రైస్ ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. ఇంచెస్ వచ్చేసరికి చూడండి ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. మనకి హ్యాండిల్స్తో చూసుకుంటే టెన్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఇందులో అయితే మనకి ఒక త్రీ ఫోర్ బౌల్స్ పడతాయండి.